నమస్తే అండి, నేను Ratna pilla. ఈ పక్కనే ఉన్న కార్టూన్ని చూశారు కదా, దీని గురించి వాళ్ళు మాట్లాడుకుందాం. బాలల దినోత్సవం సందర్భంగా అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. సుధీర్ గారు ఈ కార్టూన్ వేయడం జరిగింది. ఎంత అర్థం ఉందో ఒక్కసారి చూద్దాం. నిజంగా పిల్లల్ని మనం పిల్లలుగా ఉంచుతున్నామా? కార్టూన్లో చూసిన విధంగా ఒక ప్రెజర్, చదువుల ఒత్తిడి, లైంగిక వేధింపులు, హోంవర్కులు, ఫీజులు, ఇతర పిల్లలతో కంపారిజన్, ర్యాంకులు, ర్యాగింగులు, మానసిక ఆందోళనలు, ఇలా ఎన్నో ఘోరాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నిటికీ కారణాలు ఒక్కొక్కటిగా చెప్పుకునే ముందు ముందుగా తల్లిదండ్రులు పిల్లల మీద ఎటువంటి ప్రెజర్ లేకుండా చూడాలి. స్కూల్లో మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలి, సంస్కారంతో కూడిన విద్య నేర్చుకోవాలి. ఆ విద్య నేర్పించే టీచర్ల మీద ఎంత ప్రెజర్ ఉందో కూడా ఒకసారి చూద్దాం. తల్లిదండ్రులు కూడా మా పిల్లలకి ర్యాంకులే ముఖ్యం, ర్యాంకులు వస్తే చాలు, వాల్యూస్, ఎథిక్స్ అవసరం లేదు అన్న విధంగా పేరెంట్స్ని కూడా చూస్తూ ఉన్నాం. పిల్లల్ని తిట్టకూడదు, కొట్టకూడదు, ఒక చిన్న మాట కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే మా పిల్లల్ని మేమే కొట్టాం, మీరు ఎట్లా కొడతారు అంటూ యాజమాన్యానికి కంప్లైంట్ ఇచ్చే తల్లిదండ్రులను కూడా మనం చూసాం. పిల్లల దృష్టి ఎలా ఉంటుందంటే యతో హస్త తతో దృష్టి, యతో దృష్టి తతో మనః, యతో మనః తతో భావః, యతో భావ తతో రసః అంటాం. అంటే చేతులు ఎటువైపు ఉంటాయో దృష్టి అటువైపు ఉంటుంది, దృష్టి ఎటువైపు ఉంటుందో మనస్సు అటువైపు ఉంటుంది, మనస్సు ఎటువైపు ఉంటుందో భావం అటువైపు ఉంటుంది, భావం ఎటువైపు చూస్తుందో రసం ఆ భావనతోనే పెళ్ళిబుకుతుంది అనేది తెలుస్తుంది. సో చిన్నప్పటి నుంచి మనం విలువలతో కూడిన పరిసరాల్ని వాళ్ళకి కలిగించాలి. కానీ ప్రజెంట్ అలాంటి పరిస్థితులు ఉన్నాయా అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఒకప్పుడు ఆగస్టు 15 కావచ్చు, గణతంత్ర దినోత్సవం కావచ్చు, బాలల దినోత్సవం కావచ్చు, అటువంటి రోజుల్లో దేశభక్తి గీతాలని పిల్లలకి నేర్పించేవాళ్ళు, వాళ్ళు పాడేవాళ్ళు, వాళ్ళ ఎదుగుదలలో మోటివేషనల్గా కొన్ని మంచి మాటల్ని చెప్పేవాళ్ళు. సో ఆ మాటల్ని వాళ్ళు వినేవాళ్ళు, వాళ్ళ లైఫ్లో ఎలా ఎదగాలి అని ఒక గోల్ని పెట్టుకునేవాళ్ళు. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ మంచి మాటలు కూడా తలకెక్కట్లే. స్కూల్లో కూడా డీజే సాంగులతోనో డబుల్ మీనింగ్ వచ్చే సాంగులతోనో వాళ్ళని ఎంటర్టైన్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. సో ఇది ఒకరిది తప్పు, లేకపోతే తల్లిదండ్రుల తప్పు, లేదంటే టీచర్స్ తప్పు అనుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడున్న సోషల్ మీడియా వల్ల కూడా ఇది చెడు ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవడంలో కూడా ఏమాత్రం అతిశయోక్తి లేదు. అసలు దేశభక్తి అంటేనే కనుమరుగైపోయే పరిస్థితి కూడా ఈరోజు వచ్చింది. సో మన వంతుగా మనం, ఎందుకంటే మన అలవాట్లు, మన మాటలు, మన బిహేవియర్ పిల్లల మీద ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి. సో తల్లిదండ్రుల నుంచి చాలా నేర్చుకుంటారు వాళ్ళు. అలా స్కూల్లో కూడా, కాలేజీలో కూడా టీచర్స్ నుంచి కూడా చాలా ఇన్స్పైర్ అవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరిది బాధ్యతగా మనం భావించాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకునేది డిసిప్లిన్, సమాజంలో గొప్పగా ఎదగాలి అని. సో ఆ డిసిప్లిన్కి ఖచ్చితంగా స్కూల్లో చెప్పే టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అని కూడా తల్లిదండ్రులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైనా జరిగితే కూడా అది ఏదో గొడవలా కాకుండా సామరస్యంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దేశం యొక్క భవిత పిల్లల మీదే ఉంది. పిల్లలు చెడు మార్గంలో వెళ్ళిన దాని పర్యవసానం కూడా దేశం మీదే ఉంటుంది. ఈరోజు పిల్లలే రేపటి భావి భారత పౌరులు. సో భారతదేశ వారసులు, దేశ నిర్మాతలు వాళ్ళు. సో ఎథిక్స్ అండ్ వాల్యూస్, ఆ రెండిటితో మనం పిల్లల్ని పెంచాలి. సో ఆ వాల్యూస్, ఎథిక్స్ని కూడా కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ మనం నేర్పించాలి. సో ఆఖరిగా పిల్లలు లేలేత మల్లెలు, బంగారు భవితకి వారసులు, భరత జాతి పతాకను గగనాన నిలిపే భవిష్యత్ దివ్వెలు, నిస్సహాయత లేని చిరునవ్వులే మన లక్ష్యం. బాలల దినోత్సవం సందర్భంగా మరొకసారి బాలలందరికీ శుభాకాంక్షలు.